డొమినోస్ అలానే పిజ్జా హాట్ ఇంకా వెరైటీ వెరైటీ పిజ్జాలు బయట అమ్ముతారు కదండి. అంతటి టేస్ట్ రాకపోయినా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా హెల్తీగా మనము మైదా పిండిని అవాయిడ్ చేసుకొని గోధుమ పిండితో చాలా హెల్తీగా చేసుకోవచ్చండి. నేనైతే రెండు కప్పులు నాకు ఎంత కావాలంత గోధుమ పిండి జల్లిచ్చైనా తీసుకోవచ్చు, నార్మల్గా కూడా తీసుకోవచ్చు. దాంట్లో తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలానే పావు స్పూను బేకింగ్ పౌడర్, పావు స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి. సో నేను ఈస్ట్ కలుపుకున్నానండి. ఈస్ట్ నాకు మంచిగా లేదు, కొద్దిగా గోరువెచ్చని నీళ్ళలో ఈస్ట్ కలుపుకుంటే బాగా పొంగిద్దండి. ఇక్కడ పక్కన ఉంది కదా, అది నాకు పొంగలేదు. సో ఇది పొంగలేదనేసి నేను తీసేసుకుంటున్నానండి. చాలా రోజులు అయిపోయింది ఈస్ట్ తీసుకొచ్చి నేను. తర్వాత ఉంటే పెరుగు వేసుకోవచ్చండి, లేదా నూనె వేసుకోవచ్చు. ఇక్కడ నేను వేరే వేరే ఏమీ తీసుకురాకుండా నాకు అప్పటికప్పుడుగా మా ఇంట్లో ఉన్న వాటితోటే నేను చేస్తున్నానండి. మనకి మనం పిండి కలుపుకునేటప్పుడు మైదా వేసుకొని దాంట్లో చాలా ఇంగ్రీడియంట్స్ వేసుకుంటారండి. అవి కాకుండా నేను గోధుమ పిండి, అలానే ఉప్పు, కొద్దిగా ఆయిల్, ఉంటే పెరుగు కూడా తీసుకోవచ్చు, ఇంకా స్మూత్గా వచ్చిద్ది. కొద్దిగా బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. సో మనకి ఈస్ట్ ఉంటే ఈస్ట్ వేసుకోవాలి పఫీగా రావటానికి. నా దగ్గర ఈస్ట్ లేదు కాబట్టి ఈస్ట్ ప్లేస్లో నేను గోరువెచ్చని నీళ్ళైతే తీసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే మనకి బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసుకొని సాల్ట్ వేసినాం కదా, మొత్తం కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. మనమైతే కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మనం చపాతీ ముద్ద ఎలా చేసుకుంటామో అలానే ఇంకొంచెం, అలానే పూరీ పిండిలా కాకుండా చపాతీ ముద్దలా కాకుండా మీడియంగా మనం చేసుకోవాలండి. మరీ ఎక్కువ నీళ్ళు పోసుకోకుండా చూసుకుంటూ అయితే చేసుకోవాలి. వేడి నీళ్ళు పోసుకోవాలండి. ఇక్కడ మనం ఈస్ట్ అయితే వేడి నీళ్ళు వేసుకుంటాం కాబట్టి వేరే ఏం అవసరం లేదు. కాకపోతే ఈస్ట్ లేదనేసి నేను గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటున్నాను. ఉంటే పెరుగు మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. మళ్ళీ నేను బయటికి వెళ్ళి పెరుగు తీసుకురావటం అవన్నీ మేమే కదా తినేది అనేసి తీసుకుంటున్నాను. సో ఇది పర్ఫెక్ట్గా నా దగ్గర ఉన్న వాటితోనే నేను చేసుకుంటున్నానండి. సో మనకి మనం పిండి కలపటం కన్నా దీన్ని మనం పిసకటం అంటే పిండిని బాగా ఇలా మనం అరిచేయి ఉంటుంది కదండి, బాగా మా అరచేయి ఆ చివరి భాగం వేసి బాగా పిండిని అటు నుంచి ఇటు ఒక పది ఇరవై సార్లు అంటూ బాగా కలపాలండి. మనం కలిపే దాంట్లోనే బాగా స్మూత్గా వస్తుంది. సో ఒక పది నిమిషాలన్నా కలపాలన్నమాట. చేతులు పోతాయి కొత్త వాళ్ళకైతే, నాకు కూడా చేతులు పోతాయండి. పిసికి పిసికి పిండి పిసికి పిసికి చక్కగా రౌండ్గా చేసుకోవాలి మనము. నేనైతే చాలాసేపు దాన్ని రెండు చేతులు పెట్టి కూడా నేను బాగా ఒత్తానండి. అలా బారుగా చేసుకొని మళ్ళీ మనం బయటికి వెళ్ళిన దాన్ని మళ్ళీ లోపలికి అనుకొని బయటికి వెళ్ళి లోపలికి ఇట్లా అనుకుంటూ మనం చేయాలండి. మన అరచేతిని మడిముండిది కదా, ఆ భాగాన్ని ఉపయోగించి బాగా అయితే మనము ఎంత మంచిగా మద్దన చేసుకుంటే పిండికి అంత బాగా అంత స్మూత్గా వస్తుంది. అదే మనం మైదా పిండి అనుకోండి అంత అవసరం ఉండదు. ఎందుకంటే మైదాని కొంచెం అవాయిడ్ చేద్దాం. మా ఇంట్లో అన్నీ ఉంటాయి కానీ మైదా మాత్రం ఉండదండి అసలు. మైదా, పంచదార ఈ రెండునైతే నేను చాలా వరకు అవాయిడ్ చేశాను. మైదా అస్సలు ఉండనే ఉండదు. సో అలా అనమాట. కావాలంటే మైదా వేసుకుంటే ఇంకా బాగా వచ్చిద్దండి మైదా. మైదా చక్కగా పొంగిద్ది, కానీ మనకి గోధుమ పిండి అంత పొంగదు. మైదా అయితే చక్కగా పఫీగా పెద్దగా వచ్చిద్ది. అది కూడా చేసుకోవచ్చు తినేవాళ్ళు. సో నేను కొంచెం హెల్తీగా చేద్దాం అనేసి చేస్తున్నాను. మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం పైన ఆయిల్ వేసుకోవాలి. సేమ్ మనం చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామండి, కొంచెం ఆయిల్ వేసుకొని అలా అనమాట. పెరుగు వేసుకుంటే స్మూత్గా వచ్చిద్ది. జస్ట్ ఇలా ఆయిల్ని అయితే పైన అనేసేసి అలా అప్లై చేసి మనం గాలి పోకుండా ఏదైనా క్లాత్ కానీ ఏదైనా గిన్నె కానీ వేసుకోవాలి. వేసుకొని ఒక గంట సేపు అయితే నేను పక్కన పెట్టేశానండి. మళ్ళీ గంట తర్వాత తీసి మళ్ళీ కొంచెం సేపు బాగా దాన్ని కలపాలి, అంటే స్మూత్నెస్ కోసము. నేను రెండుగా చేసుకున్నానండి. సో నేను ఈ పిజ్జా చేయటానికి నిన్న చేశానండి, బుధవారం రోజున. వేరే ఏం నేను షాప్ నుంచి తీసుకొచ్చుకోలేదండి, నా దగ్గర ఉన్న వాటితోనే నేను చేసుకున్నాను. కాకపోతే పన్నీర్ ఒకటి తెచ్చుకున్నాను, ఆ ముందు రోజున పన్నీర్ తెచ్చాను. మిగతా అన్నీ కూరగాయలతోనే చేస్తా చేస్తాను. సో మనకి ఇక్కడ కొంచెం పిండేసుకొని చపాతీ ముద్దలాగా మనము అంత మందంగా కాకుండా మరీ పల్స్గా కాకుండా మనకి చూసుకోవాలండి. ఎందుకంటే మనం రొట్టెలు కాలుస్తాం కదా, ఐడియా ఉండేది కదా, దానికన్నా ఇంకొంచెం మందంగా చేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే నేను చేసుకున్నానండి. ఇక్కడ నాకు వచ్చిన పద్ధతిలో నేను పిజ్జా చేసుకుంటున్నానండి. మనం బయట తింటే దాదాపు ఫోర్ హండ్రెడ్ చేంజ్ ఉంటుంది. అది తీసుకొచ్చుకున్నా కానీ మేము ఎప్పుడో తీసుకొచ్చుకున్న వాళ్ళమే, ఒక పక్కకు కూడా వచ్చేది కాదనమాట. అలా కాకుండా చక్కగా హెల్తీగా వాళ్ళు ఏమేమి వేస్తారో మనకు తెలీదు. సో మనకి చక్కగా హెల్తీగా చేసుకోవచ్చు కదా అనేసి నేను రెండు మూడు సార్లు ప్రీవియస్ నా పాత ఛానల్లో ఉన్నప్పుడు నేను దాంట్లో కూడా నేను చేశానండి. సో నా పాత ఛానల్ లేదు కాబట్టి ఇది కొత్త ఛానల్, సరేలే మనం తిందాం కదా అలానే మీకు కూడా చూపిద్దాం అన్నట్లుగా నేనైతే చేశాను. నాకు వచ్చినట్లుగా నేను చేస్తున్నానండి. కొంచెం మంచిగా పిజ్జా రౌండ్గా రావాలనేసి ఇలా ప్లేట్ పెట్టుకున్నాను, లేదంటే రౌండ్గా చేసుకున్న వాళ్ళు ఇలా ఏం అవసరం లేదు. చూసారు కదండి, మరీ అంత పలసగా లేదు, మందంగా లేదు. మనకి ఈ చీజ్ వేసినప్పుడు మనకి బయటకు పోకుండా ఇది మనం కొంచెం రొట్టిని ఇలా అనుకుంటూ ఉండాలండి. ఇలా అంటే మనకి చీజ్ మెల్ట్ అయినప్పుడు పక్కకు పోకుండా ఉండిద్ది. నేను ఓవెన్లో చేస్తున్నాను, నేను ఎప్పుడు గ్యాస్ మీద చేయలేదండి, ఓవెన్లోనే చేశాను ఎప్పుడు కూడా. ఇప్పుడు కూడా నేను ఓవెన్లోనే చేశాను.
సో నేను అట్లా కొంచెం మనం పిండిని ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి కొంచెం పిజ్జా కానీ ఏదన్నా పక్కకు పోకుండా ఉండిద్ది అనేసి ఇలా చేసుకున్నామండి. సో దీనికి ఎయిర్ బబుల్ పెట్టుకోవాలి కాబట్టి నేను ఫస్ట్ అయితే రెండు ఫింగర్స్ తోటి ఇలా అంటున్నాను. ఎందుకంటే మనం ఫోల్డ్ చేసినా కానీ ఇంకా మనకి ఇది అనుకోండి చక్కగా ఒక గట్టులాగా ఉండిద్ది అనమాట. మనకి ఇక్కడితోనే స్టాప్ అయిపోయిద్ది, చీజ్ వస్తే బయటకు పోదు. అలానే నేను జస్ట్ రెండు వేలతో ప్రెస్ చేశాను. తర్వాత ఫోర్క్ తీసుకొని ఎయిర్ బబుల్ లాగా ఇవి పెట్టుకోవాలండి. సో నేను ప్రీవియస్ పిజ్జా చూసే చేశానండి. ఇప్పుడైతే నేను నాకు వచ్చు, అంటే అంత పర్ఫెక్ట్గా రాకపోయినా కానీ నార్మల్గా అయితే చేస్తాను. అలానే చేశాను, పెద్దగా నేను చూసి ఏం చేయలేదండి. ఇంకా పిజ్జాలో పిజ్జా సాస్ అంటారు, ఇంకా ఏదో చిల్లీ ఫ్లేక్స్ అంటారు, ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇంకొకటి నెయ్యి కానీ లేకపోతే బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు. నా దగ్గర నూనె ఉందండి, అంటే అంటకుండా. సో నూనె వేసుకున్నాను. ఓవెన్లో ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ మీద నేను చేస్తున్నాను. సో నా దగ్గర టమోటో సాస్ ఉంది. సో టమోటా సాస్ పెట్టి నేను చేస్తున్నానండి. మనకి కొంచెం అంటే ఎడ్జిలు ఉంది కదా, ఎడ్జిలు కొంచెం మనం ఆయిల్ రాసుకోవాలి, మరి ఎండిపోయిద్ది లాగా ఎండిపోయిద్ది అనేసి జస్ట్ అలా ఆయిల్ అయితే నేను రాసుకుంటున్నాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న నార్మల్గా అయితే మనకి ఇంట్లో అన్నీ ఉంటాయి కదండి, క్యారెట్ ఇవన్నీ ఉంటాయి కదా, కీరా, మిర్చి, అలానే ఉల్లి ఉల్లికాడ, క్యాప్సికము, ఇంకా ఇలా ఉంటాయి కదా, అన్నీ వేసుకోవచ్చండి పిజ్జా మీద. సో నేనైతే ఈ టమాటో సాస్ని అయితే ఇలా వేసాను. ఫస్ట్లో అయితే నేను ఎండుమిరగాయలు అలానే టమోటాని పేస్ట్ చేసుకొని కూడా అది వేసుకున్నానండి. ఇప్పుడు సాస్ ఉంది కాబట్టి సాస్లోనే ఉంటుంది. ఇంకా దీంట్లో పిజ్జా సాస్ బయట దొరికిద్దంటండి, మరి నేను ఎప్పుడైతే తీసుకొచ్చుకోలేదు, కావాలంటే అది కూడా వేసుకోవచ్చు. ఇంక నాకు అవసరం లేదు, నా దగ్గర ఇంట్లో ఉన్నాయి కదా, మళ్ళీ స్పెషల్గా ఎందుకు తీసుకురావటం, మేమే కదా అనేసి. నా దగ్గర చీజ్ కూడా మోజరెల్లా చీజు, అలానే మనం చీజ్ని తీసుకొచ్చి కోరేస్తే ఇంకా బాగుండిద్దండి. కాకపోతే అది కొంచెం కాస్ట్ ఉంటుంది. నా దగ్గర ఇలా ఉందండి చీజు, ఆ చీజ్నే నేను చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకుంటాను. ఇది కూడా అమూల్ అండి, ఇది వేసుకోవచ్చు, కోరి కూడా వేసుకోవచ్చు. చీజు మన ఇష్టం అండి, చీజ్ ఉంటేనే బాగుండిద్ది. పిజ్జా అంటేనే ఇట్లా రెండు చేస్తుంటేనే చక్కగా చీజ్ కూడా సాగిద్దండి. సో నా దగ్గరున్న ఈ అమూల్ దీంతోనే నేను చేసుకుంటున్నాను. సో మనకి పెద్దది గడ్డలాగా ఉండేది కదండి మోజరెల్లా చీజ్, ఆ చీజ్ని చక్కగా కోరుకుంటే ఇంకా టేస్ట్ బాగుండిద్ది. సో ప్రస్తుతానికి నా దగ్గర ఇదే ఉంది కాబట్టి నేను ఇదే వేసుకొని అయితే చిన్న చిన్నగా చేసుకొని వేసుకుంటున్నాను ఇది. సో తర్వాత మనకి నేను కట్ చేసి పెట్టుకున్నానండి టమోటా, పచ్చిమిర్చి, క్యాప్సికము, అలానే పన్నీరు, క్యారెట్. ఇక డెకరేషన్ మన ఇష్టం అండి, మనకి ఎంత బాగా డెకరేషన్ చేసుకుంటే అంటే మన ఇష్టం అనమాట. ఎక్కువ వేసుకొని డెకరేషన్ చేసుకోవచ్చు, మీడియంగా కూడా చేసుకోవచ్చు. ఇంకా ఎగ్గు, చికెను అవి కూడా చేసుకుంటారు. ప్రస్తుతానికైతే నేను నా దగ్గర ఉన్న ఈ ఉల్లిపాయలు, క్యారెట్, టమోటా, పచ్చిమిర్చి ఇవి వేసుకొని అయితే చేస్తున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఇంకా మనకి డెకరేషన్కి ఇంకా చాలా వేస్తారండి. మళ్ళీ మోజరెల్లా చీజ్ వేస్తారు, చీజ్ కోరు వేస్తారు, అలానే చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటారు, ఇంకా అవి వేసుకుంటారు. ఇంకా నా దగ్గర ఉన్న మిగతా ఉన్న చీజ్ కూడా వేసేసుకుంటున్నాను. నా దగ్గర కొంచెం మిరియాల పొడి ఉందండి, మిరియాల పొడి వేసుకున్నాను. సో అంతేను. ఓవెన్లో చేస్తాను కాబట్టి ఫస్ట్ అయితే ఆ ప్లేట్ని ఓవెన్లో వన్ సెవెంటీ డిగ్రీస్ మీద నేను కొంచెం సేపు హీట్ చేసుకున్నానండి. ఒక five to ten minutes already నేను హీట్ చేసుకున్నాను. సో ఉన్న చీజ్ నా దగ్గర ఉన్న వరకు సరిపెట్టేశాను. రెండు పిజ్జాలు అయినాయి. ఇది కొంచెం పెద్దది, నెక్స్ట్ది చిన్నదండి. సో అలా అన్నమాట. సో మొత్తం అయితే ఇలా డెకరేషన్ చేసుకొని కొంచెం మిరియాల పొడి ఉంటే మిరియాల పొడి అయితే వేసుకొని ఇంకా మనము టూ ఎయిటీ డిగ్రీస్లో పెట్ పెట్టుకున్నానండి. నేను ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టుకున్నాను. సో పెట్టుకుంటే మనకి చక్కగా పిజ్జా రెడీ అయిపోద్ది. నేను ఇంకా ఫోర్ ఫిఫ్టీలో పెడితే ఒకసారి పిజ్జా మొత్తం మొత్తం ఎండిపోయిందండి, అంటే హీట్ ఎక్కువైపోయింది. అందువలన తక్కువలో పెట్టుకున్నాను. సో నేను ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ దాకా పెట్టాను. ఇది టూ టూ ఎయిటీ డిగ్రీస్లో పెట్టుకున్నానండి నేను. సో తర్వాత ఇంకొంచెం హీట్ పెంచితే మరీ మాడిపోయిద్ది లాస్ట్ టైం లాగా అనేసి ఇంక ఇలా చూసారు కదా, మెల్ట్ అయిపోయిందండి చక్కగా. అంటే నేను పన్నీరు అవన్నీ కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా చేసుకున్నాను కాబట్టి మీకు ఇలా కనిపిస్తుంది. చిన్నగా చేసుకోవచ్చండి, మేమే కదా అనేసి ఇలా చేసుకున్నాము. తర్వాత సాసులో కలుపుకొని తింటే టేస్ట్ బాగుండిద్దండి. ఇది వచ్చేసి రెండో పిజ్జా. రెండో పిజ్జా కూడా అయిపోయిన తర్వాత కూడా తినేసామండి. మరి బయట దొరికేంత టేస్ట్ లేకపోయినా మనం హెల్తీగా గోధుమ పిండితోటి ఇలా చేసుకోవచ్చండి. మీకు పిజ్జా సాస్ అవి కూడా వేసుకోవచ్చు. నాకున్న వాటితోనే నేను చేశానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి